మీకు డైలాగ్ ప్లే చేస్తా, ఒకసారి చూడండి.
నాతో వచ్చేదెవరు? నాతో చచ్చేదెవరు? ఆ మరణాన్ని దాటి నాతో బ్రతికేదెవరు?
చూశారు కదా, ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇలాగే ఉంది. సంక్రాంతి తర్వాత వస్తానన్న మనిషి సడన్గా డిసెంబర్ ఉద్యమాలు చేపట్టారు. ఎందుకు ఏంటి అని చాలామంది డిస్కస్ చేసుకుంటున్న టైంలో వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఏ విషయాన్ని అంత తేలిగ్గా ప్రకటించడు, ఎంతో డీప్గా ఆలోచిస్తే తప్ప ప్రకటించడు. అలాంటిది సంక్రాంతికి ముందు కన్నా డిసెంబరు అన్న మాట అన్నాడు అంటే ఏదో తేడా ఉంది అన్నట్టుగానే వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే, డిసెంబర్ ఉద్యమాల్లో ఎవరు మన ఎవరు పర అనే విషయం తెలుసుకోవాలి. ఈ ఉద్యమాలు చేసి ఎవరెవరు జనంలోకి వెళ్ళగలరు, ఎందుకంటే గత 5 ఏళ్లలో మనమైతే ప్రజలకి ఏమీ చెయ్యలేదు, అందుకే ప్రజలు మనల్ని పక్కన పెట్టారు అన్న విషయం అయితే గ్రహించినట్టుగా తెలుస్తోంది. చాలామంది నాతో చెప్పారు, అన్నా నీ మంచితనం నిన్ను దెబ్బ కొట్టింది, అన్నా నీ మంచితనం నిన్ను దెబ్బ కొట్టిందని చెప్తున్నారు. సో నేను మారాలి అంటున్నారు. ఈ మారాలి అనే పదంలోనే ఆయన చాలా లాజిక్గా ఏం ఆలోచిస్తున్నారు అంటే, అసలు నా వాళ్ళు ఎవరు, నేను కీలక పదవులు ఇచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు నాకు సపోర్ట్ ఉంటారా, నేను సీఎంగా ఉన్నప్పుడు నా చుట్టూ చాలామంది ఉన్నారు, కానీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. మరి ఈ విషయం గమనించిన జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఎవరు మన ఎవరు పర అనే విషయం తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈ ఉద్యమాలను చేపట్టారు. అయితే ఈ ఉద్యమాల్లో భాగంగా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వేసిన ఉచ్చులో పడిన వ్యక్తుల్లో ముఖ్యంగా చాలామంది డౌట్ ఉంది. ఏమని? ధర్మాన ప్రసాదరావు, మేకతోటి సుచరిత, గ్రంథి శ్రీనివాస్, నెక్స్ట్ విడదల రజని, ఇలా ఈ 4 పేర్లు అయితే బాగా వినిపించాయి. అయితే ఈ 4 పేర్లు వినిపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఉచ్చులోకి అనుకోని పేరు ఒకటి వచ్చి చేరింది, అదే అవంతి శ్రీనివాస్. అసలు ఎవ్వరూ అనుకోలే అవంతి శ్రీనివాస్ అనే అతను రాజీనామా చేస్తాడు, పార్టీ నుంచి బయటకు వస్తాడు అన్న విషయం ఎవ్వరికీ తెలియదు. ఆయన వచ్చాడు బయటికి. ఆయన వచ్చిన ఒక్క రోజుకే, అంటే ఒక్క దెబ్బకి 2 పిట్టలు అన్నట్టుగా ఆ ఒక్క రోజే గ్రంథి శ్రీనివాస్, అవంతి శ్రీనివాస్ ఇద్దరు బయటకు వచ్చేసారు.